పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు గిత్త. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా దాపడి గిత్త కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవంత్ కేసరి రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత రెడీగా ఉండాలి. ఆహా, ఎక్కడ చేయాలి ప్రత్యర్థులు కూడా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి. ఆహా, నాలుగవ జత పోటీలో ఉన్న ఐదవ జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ కేసరి రెడీగా ఉండాలి.
పరుపు తేల్తల కొంది పరుపు తేల పరుపు తేల్తల
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు గిత్త ప్రత్తిపాడు గిత్త, దాపుడు గిత్త రేపల్లె గిత్త.
పడలేదు అలా పడలేదు.
మొత్తం పద్నాలుగు జతలు ఈరోజు పోటీకి వచ్చాయి. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
రెండింటికి వచ్చాము, తొమ్మిది జతలు కట్టారు.
ఆహా, కేకలేయాలా విజయ్? ఆహా,
ఆన్ చేసి అసలు నీ మాట జ్ఞాపకం లేదు నాకు. నిన్న వచ్చా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. లైన్ బయాలు కోర్టులో పనిచేశారు, రావాలి. ఇటువైపు దాపడి గిత్త సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి తాడుపడిపోయి.
అయ్యే అయిపోయిందా కూడా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
ఏళ్ళకి తాడక ఆళ్ళకి తాడక నీ అక్క ఒక్క దెబ్బ కూడా.
నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ కేసరి రెడీగా ఉండాలి. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు బయలుదేరి రావాలి.
ఆహా ఆహా పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా కంబైన్ గా ప్రదర్శన. ఐదవ జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ కేసరి బయలుదేరి రావాలి. ఆ
ఆమెను మూడు అంత ఏంది?
ఆహా ఆహా
అదేలే, ఇటు వచ్చినప్పుడు కేకేద్దాం వేరే మేము.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వేయలేదు వేయలేదులే,
అది లాక్కి అటు వెళ్తుంది, అది నెట్టేసి వెళ్ళిపోతుంది.
అది నెట్టేస్తుంది. నెట్టేస్తుంటే ఏం చేస్తారు నడుము
ముందుకు లాగితే మళ్ళీ
దేవుడు దాటి చెక్కినప్పుడు అట్నే ఎక్కుతుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రావణ ఏడుకొండల యాదవ్ గారు, మీరు ఆ భోజనాల ఏర్పాటు దగ్గరికి వెళ్ళాలంటే కమిటీ వారు ఒక ఇద్దరు ముగ్గురు.
చేసినా లాభమే ఉందిలే వాటిని పాపం ఎట్టా కొంత.
స్టేజీ కింద ఇస్త్రాకులు గ్లాసులు ఉన్నాయంటే తీసుకెళ్ళండి. ఐదు నిమిషములు ఉన్నది సమయం, ఐదు నిమిషములు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. ఆ తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ముట్లూరి పోయినాయి అంటే లాగితే ముట్లూరి పోతాయి.
లాగుతీలే వస్తే టైం
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ
మరి వేస్తేనే ఆ మొండ
మూడు నిమిషములు ఉన్నది. సమయము మూడు నిమిషములు ఉన్నది. జతంతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకు మాత్రమే టోకెన్స్ అందజేశారండి. ఆ టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి. ఇతరులు ఎవరు కూడా వెళ్ళొద్దు. ఆ టోకెన్స్ ఉంటేనే అక్కడికి ఎలా చేస్తారండి.
ప్రతి బండికి
ఆహా ఆహా
తప్పిస్తేనే ఆ ముండ ఆడదాకా పోయింది.
రెండు నిమిషములు ఉన్నది.
కావాలి రెండు నిమిషాలు నేను వెళ్ళిపోతాను.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదో జత బయలుదేరి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా భగవంత్ కేసరి తీసుకురావాలి జత. ఒక్క నిమిషమే ఉన్నది. ఆహా ఏకాహా.